అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ హత్య. రచించిన వారు నవీన్ గారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆంధ్రజ్యోతి వీక్లీలో ప్రచురించబడింది. కథలోకి వెళ్దామా? గురవయ్య బొమ్మను తయారు చేశాడు. చాలా వికృతంగా తయారైంది. చిన్న కళ్ళు, పుల్లలాంటి పొడవైన చేతులు, కాళ్ళు, పెద్ద బొజ్జ. ఆ బొమ్మను చేతుల్లో పెట్టుకుని అటూ ఇటూ తిప్పి చూశాడు. తృప్తిగా నవ్వుకున్నాడు. ఆ బొమ్మని గుడ్డలతో తయారు చేశాడు. మీద రంగు కాగితాలు అంటించాడు. తర్వాత తన డ్రాయరు సొరుగులో ఉన్న గుండు సూదులు తెచ్చి ఒక్కొక్క సూదిని ఆ బొమ్మకి గుచ్చసాగాడు. ఆ పని చేస్తున్నంతసేపు అతనికి బ్రహ్మానందం కలిగింది. హ, రోజు నీ సూదుల్లాంటి తిట్లతో మెమోలతో నన్ను సరిగ్గా ఇలాగే హింసిస్తున్నావు కదూ, నేనేమి చెయ్యలేననుకుంటున్నావు కదూ, ఇదిగో చూడు. ఇంకో సూదిని ఆ బొమ్మకి గుచ్చాడు. తన దగ్గరున్న సూదులన్నీ అయిపోయేదాకా అతను అలాగే చేశాడు. తర్వాత ఆ బొమ్మను నేల మీద అటూ ఇటూ దొర్లించాడు. బాధతో ఎలా కొట్టుకుంటున్నాడో చూడు గాడిద కొడుకు, బాగా అయింది. నన్ను రోజు చంపుతున్నాడు, హింసిస్తున్నాడు, ఏడిపిస్తున్నాడు, రాచి రంపాన పెడుతున్నాడు. ఈ రోజుతో నీకు మూడిందిరా. ఈ రోజు నిన్ను చంపేస్తున్నాను. మామూలుగా చంపను, హింసించి ఏడిపించి చిత్రవద చేసి మరీ చంపుతాను. నీ మీద ప్రతీకారం తీసుకోలేననుకుంటున్నావు కదూ. కొంతసేపు అలా ఆ బొమ్మతో మాట్లాడాడు. మళ్ళీ ఆ బొమ్మని నేల మీద అటూ ఇటూ దొర్లించాడు. కాళ్లతో తొక్కాడు. ఇలా కాసేపు చేసి ఆగిపోయాడు. ఆ బొమ్మ చెయ్యి పట్టుకుని నాడి చూస్తున్నట్టుగా నటించాడు. వెంటనే లేచి, చచ్చాడు మా ఆఫీసరు, చచ్చాడు. బాధకు తట్టుకోలేక టక్కున గుండాగి చచ్చిపోయాడు. వీడినిప్పుడిక దహనం చెయ్యాలి. బొమ్మ మీద కిరోసిన్ పోశాడు. ఇంటి వెనక దొడ్లోకి తీసుకెళ్లాడు. అక్కడ కొన్ని కట్టెపుల్లల్ని ఏరి చితిలా తయారు చేశాడు. చితి మీద కూడా కిరోసిన్ కుమ్మరించాడు. బొమ్మను చితి మీద పడుకోపెట్టి అగ్గిపుల్ల గీసి అంటించాడు. గుప్పుమని పెద్ద మంట లేచింది. అతడా మంటకేసి తదేకంగా చూశాడు. అకస్మాత్తుగా గురువయ్య ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో పాపం, మా ఆఫీసర్ చచ్చిపోయాడు. నేనే చంపేశాను. రోజు ఆఫీసులో నన్ను తిడుతున్నాడని, పని చేయడం చేత కాదని నానా మాటలు అంటున్నాడని నేనే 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 చంపేశాను. పాపం అతని పెళ్ళాం పిల్లలు ఎంత ఏడుస్తున్నారో. ఆ మంట ఆరిపోయేదాకా గురవయ్య ఏడుస్తూనే ఉన్నాడు. తర్వాత వచ్చి పక్క మీద పడుకున్నాడు. అప్పుడు రాత్రి పన్నెండు గంటలవుతుంది. చాలా రోజుల తర్వాత అతనికి కంటి నిండా నిద్రపట్టింది.
గురువయ్య ఆ రెవెన్యూ ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్నాడు. గురువయ్య చిన్ననాటి నుండి ఒట్టి ముద్దబ్బాయిగా పేరు పొందాడు. ఎప్పుడూ నిద్రమత్తు మొహంతో తిరిగే అతనికి ఏ పని చేయటానికి చేతనయ్యేది కాదు. అతను పుట్టిన నాలుగైదు రోజులకే అతని తల్లి చనిపోయింది. పుట్టగానే తల్లిని చంపాడని అందరూ అతన్ని అసహ్యించుకునేవాళ్ళు. గురువయ్య తండ్రి కులవృత్తి వడ్రంగం చేసుకుంటూ బతికేవాడు. అతని సంపాదనతోనే ఏ పూట కాపూట గడవటమే కష్టంగా ఉండేది. తన కొడుకుని ఈ వృత్తిలోకి దింపే కంటే నాలుగు అక్షరాలు నేర్పించి ఏదన్నా ఉద్యోగంలో చేర్పించాలని అతడి కలలు కనేవాడు. కానీ అదేంటో ఏడెనిమిదేళ్ళొచ్చేదాకా గురువయ్యకు ఓనమాలే రాలేదు. బల్లోకెళ్ళి ఓ మూల పడుకొని చక్కగా నిద్రపోయేవాడు. ఎన్నోసార్లు తండ్రి గురువయ్యను గొడ్డును బాదినట్టు బాదేవాడు. ఆ దెబ్బలకి తాళలేక మా నాన్న చచ్చిపోతే బాగుండు, నాకు ఈ దెబ్బలు తప్పేవి అనుకునేవాడు గురువయ్య. గురువయ్యకు పదేళ్ళొచ్చేటప్పటికీ, అంటే అతను రెండో తరగతి చదువుతుండగా అతని తండ్రి అకస్మాత్తుగా చనిపోయాడు. తండ్రి చనిపోయాడని తెలియగానే గురువయ్యకు మనసులో చాలా సంతోషం కలిగింది. నేను మనసులో చాలాసార్లు మా నాన్న చనిపోవాలని కోరుకోవటం వల్లనే మా నాన్న చనిపోయాడని గురువయ్య నమ్మాడు. గురువయ్యను వాళ్ళ మేనమామ తన ఊరు తీసుకెళ్లి ఆ ఊరి స్కూల్లో చదివించాడు. ఒక్కొక్క క్లాసులో రెండు మూడేళ్లు గడుపుతూ గురువయ్య మొత్తానికి మెట్రిక్యులేషన్ అయిందనిపించాడు. గురువయ్య మేనమామ నానా తంటాలు పడి అతనికి గుమస్తా ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. గురువయ్య రోజు ఆఫీస్కి వెళ్ళి రావటం తప్ప అతను ఆఫీస్లో చేసే పనేమీ ఉండేది కాదు. ఆఫీస్కి రాగానే టేబుల్ మీద తల పెట్టుకుని మీద ఫ్యాన్ వేసుకుని చక్కగా నిద్రపోయేవాడు. టైం అయిందని ఎవరన్నా లేపితే లేచి ఇంటికొచ్చేవాడు. తన సెక్షన్కు సంబంధించిన ఫైళ్లు కానీ మరి ఏ ఇతర వివరాలు కానీ అతనికి తెలియవు. వాటితో అవసరమున్నప్పుడు అతని పక్కనున్న క్లర్క్ వచ్చి వాటిని చూసుకునేవాళ్ళు. గురువయ్య అదృష్టం బావుండి అతను ఉద్యోగంలో చేరాక వచ్చిన ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ అతి మంచివాళ్ళు. ఆఫీసులో ఏం జరుగుతుందోనని వాళ్ళు పెద్దగా పట్టించుకునేవాళ్లే కాదు. తమ దగ్గరకు వచ్చిన కాగితాల మీద టకటకా సంతకాలు పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోతుండేవాళ్ళు. గురువయ్య సెక్షన్కి సంబంధించిన సూపరింటెండెంట్ మొదట్లో గురువయ్య నిద్రను పాడు చేయటానికి అతనికి కొంచెం పని చెప్పడానికి ప్రయత్నించేవాడు. కానీ గురువయ్య చేత పని చేయించడం స్టాలిన్లకు హిట్లర్లకు కూడా సాధ్యం కాదని తెలుసుకొని ఆ ప్రయత్నం మానుకున్నాడు. గురువయ్య కర్మం కాలిందిప్పుడు. ఈ మధ్యనే కొత్త ఆఫీసర్ ఒక ఆయనొచ్చి ఆ ఆఫీసు ఛార్జ్ తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతని పేరు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి సామాన్యుడు కాదు.
బండ రాయితో కూడా పని చేయించగలిగే టాస్క్ మాస్టర్. అసమర్థతను, సోమరితనాన్ని ఏ మాత్రం కూడా సహించేవాడు కాదు.
కృష్ణమూర్తిది భారీ విగ్రహం. ఆరడుగులకు పైగా ఉండేవాడు. అంత పొడవు ఉండటం వల్లనేమో చాలా సన్నగా కనిపించేవాడు. ఎదుటివాడిని నిశితంగా చూసే చిన్న కళ్ళు, విశాలమైన నుదురు, ఎప్పుడూ సీరియస్గా ఉండే మొహం. కృష్ణమూర్తిని చూడగానే ఆఫీసులో అంతా హడలిపోయేవాళ్ళు. ఏ పనైనా సరే చకచకా జరిగిపోవాలి. ఫైల్స్ వెంటనే కదలాలి. ఆఫీస్కి పని మీద వచ్చేవాళ్ళు ఎక్కువసేపు నిల్చోకూడదు. తన ఆఫీసులో అవినీతి, లంచగొండితనం మొదలైనవి ఉండడానికి వీల్లేదు. ఇవి కృష్ణమూర్తి ఎంతో జాగ్రత్తగా పాటించే నియమాలు. అతను ఛార్జీ తీసుకోగానే ఈ విషయాల్ని గూర్చి తన ఆఫీసులో పనిచేసే వాళ్ళందరికీ చెప్పాడు. చూడండి, మీకు ఎన్ని సౌకర్యాలు కావాలన్నా ఇస్తాను, కానీ చక్కగా పనిచేయండి. పనిని ఊరబెట్టకండి, తప్పించుకోకండి. క్విక్గా పని ముగించుకొని సరిగ్గా టైంకి వెళ్ళిపోండి. మిమ్మల్ని ఓవర్ టైం పనిచేయమని చెప్పను. I like efficiency, కానీ ఇన్ఎఫిషియన్సీని నేను సహించను. అసమర్థతను, సోమరితనాన్ని ఈ ఆఫీసులో ఎక్కడా నేను చూడకూడదు. కృష్ణమూర్తి ఒక మీటింగులో చెప్పాడు. కృష్ణమూర్తి ఛార్జీ తీసుకున్నాక మరుక్షణం నుండి ఆ ఆఫీసు స్వరూపమే మారిపోయింది. గాఢాంధకారంలో ఓ వెయ్యి క్యాండిళ్ల ఎలక్ట్రిక్ బల్బు వెలిగినట్టయింది. కృష్ణమూర్తి స్వయంగా ప్రతి క్లర్కును కలిశాడు, ఇన్స్పైర్ చేశాడు, ప్రోత్సహించాడు. ప్రతి వాడిని ప్రభావితం చేసే ఒక గొప్పతనమేదో అతనిలో ఉంది. కృష్ణమూర్తి ఎంత టాస్క్ మాస్టర్ అయినా సరే హృదయం లేనివాడు మాత్రం కాదని ఆ ఆఫీసులో అందరూ అంగీకరించారు. అందరితోనూ అతను ఆప్యాయంగా మాట్లాడేవాడు. వాళ్ళ కష్టనిష్ఠూరాల్ని, కుటుంబ సమస్యల్ని తెలుసుకునేవాడు. సాధ్యమైనంత సహాయం చేసేవాడు. పనిలో లోపం జరిగితే మాత్రం క్షమించేవాడే కాదు. అతనెప్పుడు సరిగ్గా టైంకి ఆఫీస్కి వచ్చేవాడు. టైం కాగానే వెళ్ళిపోయేవాడు. మధ్యలో ఎక్కడకు వెళ్ళేవాడు కాదు. ఈరోజు కొత్త ఆఫీసర్ వస్తున్నాడు. ఈరోజైనా నీ నిద్రని కాసేపు ఆపుకో గురువయ్య. కొలీగ్స్ చెప్పినా సరే అతనికి నిద్ర ఆగలేదు. గురువయ్య చక్కగా టేబుల్ మీద తలపెట్టుకుని ఫ్యాన్ కింద నిద్రపోతూ కృష్ణమూర్తికి కనిపించాడు. కృష్ణమూర్తి ముఖం చిట్లించాడు. వెంటనే గురువయ్యను తన రూమ్కి పిలిచాడు. మళ్ళీ నాకు ఆఫీసులో నిద్రపోతూ కనిపించావో నువ్వింక ఈ ఆఫీసులో నిద్రపోవలసిన అవసరం లేకుండా చేస్తాను. హాయిగా నీ ఇంటికెళ్ళి పడుకో. గురువయ్య నిద్రమత్తు మొహంలో చలనం మాత్రం లేదు. అంటే అర్థమైందా అన్నాడు కృష్ణమూర్తి. కాలేదు అన్నట్టుగా తల తిప్పాడు గురువయ్య. అంటే తమరికి ఊస్టింగ్ ఆర్డర్ చేతికిస్తాను. సరేగాని నీ సెక్షన్ ఫైల్స్ అన్నీ తీసుకురా, నేనోసారి చూస్తాను. కృష్ణమూర్తి అనగానే గురువయ్య వణికిపోయాడు. తన దగ్గరున్న ఫైల్స్ ఏమిటో, అవి తన దగ్గర ఎందుకున్నాయో అతనికి తెలియదు. నిద్రలో నడిచినట్టు వెళ్ళి తన ఫైల్స్ని తీసుకుని వచ్చాడు. ఆ ఫైల్స్ స్వరూపం చూసి కృష్ణమూర్తి మండిపడ్డాడు.
నీకెవడయ్యా ఉద్యోగం ఇచ్చింది? నీ అంత పనికిమాలిన వాడిని నేనెక్కడా చూడలేదు. నీ వర్క్ని గురించి నీకు ఏబీసీడీలు కూడా తెలియవంటే ఏంటి? ఈ సెక్షన్లో ఎలా ఉంటున్నావయ్యా నువ్వు? కృష్ణమూర్తి వెంటనే సూపరింటెండెంట్ని పిలిచాడు. అతను అసలు సంగతి చెప్పాడు. సార్, అవసరం ఉన్నప్పుడల్లా అతని వర్క్ మేమే చూస్తున్నామండి, అతనికేమీ తెలీదండి అంటూ వివరించాడు. ఇక నుండి అలా జరగడానికి వీల్లేదు. వెంటనే ఇతన్ని సెక్షన్ మార్పించు. డిస్పాచ్ సెక్షన్లో కొంతకాలం ఏడవమను అన్నాడు కృష్ణమూర్తి. గురువయ్యను డిస్పాచ్ సెక్షన్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఏం జరిగినా సరే గురువయ్యలో చలనం ఉండదు. అతను ఎవరితోనూ ఏమీ చెప్పుకోడు. అతనికి ఆ ఆఫీసులో ఫ్రెండ్ అంటూ ఎవరూ లేరు. ఆ నిద్రమత్తు మోహంలో ఎప్పుడు ఎలాంటి మార్పు కూడా కనిపించదు. సెక్షన్ మారాక గురవయ్య కష్టాలు ఎక్కువయ్యాయి. గుట్టలకు గుట్టలు లెటర్స్ పడి ఉండటంతో వాటిని ఏ రోజుకారోజు డిస్పాచ్ చేయటం అతనికి సాధ్యమయ్యేది కాదు. నాలుగు రోజుల కింద వెళ్లాల్సిన ఉత్తరాలు ఈ రోజు వెళ్తుండేవి. ఒకరోజు కృష్ణమూర్తి డిస్పాచ్ సెక్షన్కొచ్చి గుట్టలు గుట్టలుగా పడున్న లెటర్స్ చూడగానే గురువయ్యను ఎడా పెడా తిట్టేశాడు. మరోసారి కృష్ణమూర్తికి దొరికిపోయాడు. ఈసారి కృష్ణమూర్తి ఏమీ మాట్లాడలేదు. జస్ట్ వారం రోజుల పాటు గురువయ్యను సస్పెండ్ చేశాడు. ఇక గురువయ్య మనసులో చిన్న సంచలనం ప్రారంభమైంది. చిన్నప్పుడు తన తండ్రి కొట్టిన దెబ్బలు జ్ఞాపకం వచ్చాయి. తన తండ్రిలాగే ఈ ఆఫీసర్ కూడా వెంటనే చచ్చిపోతే బావుండన్న కోరిక అతనిలో కలిగింది. ఇదిలా ఉండగా మరో సంఘటన జరిగింది. తమ జిల్లాలో ఆ సంవత్సరం వర్షాలు ఏమాత్రం కూడా కురవని కారణంగా తలెత్తిన కరువు పరిస్థితుల్ని గురించి ఓ స్పెషల్ రిపోర్టు గవర్నమెంట్కి పంపించడానికి కృష్ణమూర్తి స్వయంగా తయారు చేశాడు. ఈ రిపోర్టు చాలా అర్జెంటుగా డిస్పాచ్ కావాలని స్పెషల్ నోట్ రాస్తూ డిస్పాచ్ సెక్షన్కి పంపించాడు. గురువయ్య అది గమనించలేదు. ఆ రిపోర్ట్ ఎక్కడో అడుగున పడిపోయింది. వారం రోజుల దాకా అది అట్లాగే పడుంది. మీ జిల్లాలోని కరువు పరిస్థితులను గూర్చి మాకింకా రిపోర్ట్ రాలేదు, వెంటనే పంపించాల్సింది అని పైనుండి రిమైండర్ రావటంతో కృష్ణమూర్తి వెంటనే గురువయ్యని పిలిపించి, ఫలానా రిపోర్ట్ డిస్పాచ్ అయిందా అని అడిగాడు. తనకేమీ తెలియదన్నాడు గురువయ్య. కృష్ణమూర్తి తనే స్వయంగా వెళ్ళి డిస్పాచ్ సెక్షన్లో వెతికితే ఏవో చెత్త కాగితాల్లో ఆ రిపోర్టు దొరికింది. కృష్ణమూర్తి ఆగ్రహానికి అంతు లేకుండా పోయింది. You rogue, stupid, idiot, inefficient fool, నిన్ను వెంటనే డిస్మిస్ చేస్తున్నాను, పో. నీ నిద్రమత్తు మొహాన్ని నాకు చూపించకు అంటూ నోటికొచ్చినట్లల్లా తిట్టాడు. గురువయ్య నోరు మెదపలేదు. ఈసారి గురువయ్యను పదిహేను రోజుల పాటు సస్పెండ్ చేశాడు కృష్ణమూర్తి.
రోజు రోజుకి గురువయ్యలో మా ఆఫీసర్ చనిపోతే బావుండన్న కోరిక విజృంభించసాగింది. అతను వెంటనే చనిపోకపోతే తనైనా వెంటనే అతన్ని చంపేయాలి. కృష్ణమూర్తిని ఎలా హత్య చేయాలో తన మనసులోనే చాలా పథకాలు వేస్తుండేవాడు. చివరికి అతనికో పథకం నచ్చింది. ఆచరణయోగ్యంగా కూడా కనిపించింది. ఆ పథకాన్నే అతని రోజు అమలు చేశాడు. ఆఫీసర్ బొమ్మనొకదాన్ని తయారు చేయటం, ఆ బొమ్మను చిత్రవధ చేసి చంపేయటం, ఆ బొమ్మకు అంత్యక్రియలు కూడా చేయటం, అది అతనికి నచ్చిన పథకం. ఈరోజు సరిగ్గా ఆ పథకం ప్రకారమే అతను ఆ బొమ్మని తగలపెట్టాడు. అతనికి గుండెలెంతో తేలిక పడ్డట్టు అనిపించింది. ఈ మధ్య చాలా రోజులుగా అతనికి సరిగ్గా నిద్ర పట్టడం లేదు. కానీ ఈరోజు మాత్రం అతనికి చక్కగా హాయిగా నిద్ర పట్టింది. అతనికో కల కూడా వచ్చింది. అతన్ని పోలీసులు అరెస్టు చేసి జైలుకి తీసుకెళ్లారు. కృష్ణమూర్తిని చంపింది నువ్వే కదూ అని అడిగారు. అవును, నేనే. తను నిజం చెప్పేశాడు. తన్ని కోర్టుకి కూడా తీసుకెళ్లారు. జడ్జిగారు కూడా కృష్ణమూర్తిని చంపింది నువ్వేనా అని అడిగారు. నేనే అని చెప్పాడు. జడ్జి అతనికి ఉరిశిక్ష విధించినట్టు తీర్పు చెప్పాడు. ఆ తెల్లారి ఆఫీస్కి వెళ్ళాలంటే గురువయ్యకు భయమేసింది. తన్ని పోలీసులు పట్టుకుంటారేమో, జైల్లో పడేస్తారేమో, కానీ అప్పుడు ఆ విషయం ఎవరికీ తెలుసుండదులే అని అనుకున్నాడు. నెమ్మదిగా ఆఫీస్కి చేరుకున్నాడు. సరిగ్గా పదిన్నరకి కృష్ణమూర్తి ఆఫీస్కి వచ్చాడు. గురువయ్యకు తను చూస్తున్నది అసలు కృష్ణమూర్తిని కాదు, కృష్ణమూర్తి దయ్యం రూపంలో ఇలా వచ్చాడనిపించింది. తనకు తెలిసినంత వరకు రాత్రే కృష్ణమూర్తిని హత్య చేసేశాడు. తను పని చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆఫీసులో పెద్ద కలకలం వినిపించింది. ఏమైంది, ఏమైంది అని గురువయ్య ఓ అటెండర్ని అడిగాడు. ఆ ఆఫీసర్ గారికి గుండెపోటు వచ్చిందట సార్. ఆ మాట వినగానే గురువయ్య నెమ్మదిగా కదిలాడు. అందరూ ఆఫీసర్ రూమ్కి పరిగెత్తుతున్నారు. ఆఫీస్ రూంలో జనంతో కిక్కిరిసిపోయింది. గురువయ్య కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆఫీసర్ కృష్ణమూర్తి విపరీతంగా బాధపడిపోతున్నాడు. అతన్నెవరో సూదులతో గుచ్చుతున్నట్లుగా విలవిల్లాడిపోతున్నాడు. గురువయ్య కళ్ళు తృప్తిగా వెలిగాయి. ఈ దృశ్యం తను ఇదివరకే చూసినట్లుగా, జరగాల్సిందే జరుగుతున్నట్టుగా మనస్సులో సంతోషించాడు. ఇంతలో డాక్టర్ వచ్చాడు. డాక్టర్ కృష్ణమూర్తిని పరీక్ష చేసి వీరిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు. కానీ కృష్ణమూర్తిని హాస్పిటల్కి చేర్చే లోపులోనే అతను ఆఖరి శ్వాస విడిచాడు. అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ఆఫీసులో అందరూ పసి పిల్లల్లా ఏడవడం మొదలుపెట్టారు. ఆఫీస్ అంతా తండ్రిని కోల్పోయిన పసివాడిలా రోదించింది. గురువయ్యలో మాత్రం చలనం లేదు. ఓ బండరాయిలోనైనా కొంచెం తడుంటుందేమో గాని అతని కన్నుల్లో మాత్రం తడిలేదు.
గురువయ్యకు అనుమానం కలిగింది. వీళ్ళకెవరికి తనే ఆఫీసర్ని చంపినట్లు ఇంకా తెలీదు. తెలిస్తే తన్ని ఇక్కడికిక్కడే చిత్రవధ చేసి చంపేస్తారేమో. కృష్ణమూర్తి శవాన్ని ఓ కారులోకి ఎక్కించి వాళ్ళింటికి పంపించారు. ఆఫీసుని మూసేసి అందరూ కృష్ణమూర్తి ఇంటికి కారు వెనకాల పరిగెత్తారు. గురవయ్య కూడా వాళ్ళతో బయలుదేరాడు. కృష్ణమూర్తి భార్య ఈ వార్త వినగానే మూర్ఛపడిపోయింది. అతని ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు తండ్రి మీద పడి గుండెలు పగిలేలా ఏడవసాగారు. కృష్ణమూర్తి భార్యకి ముప్పై ఏళ్లుంటాయేమో, కానీ అంతకంటే చిన్న వయసు దానిలా కనిపించింది. చాలా అందంగా కూడా ఉంది. ఆమె మూర్ఛ నుండి తేరుకున్నాక చాలా హృదయ విదారకంగా ఏడ్చింది. గురవయ్య ఏడుస్తున్న కృష్ణమూర్తి పిల్లల్ని, భార్యని చూశాడు. అతని గుండెలు కదిలాయి. అతనికి జాలేసింది. తను పొరపాటే చేశాడు. కృష్ణమూర్తిని అందరూ మంచివాడని సమర్థుడని పొగుడుతారు. నిజానికి అతను మంచివాడే. తనకు పని చేయటం చేతకాదు కాబట్టే అతను తన్ని శిక్షించాడు. అంత మాత్రాన తను అతన్ని హత్య చేయాలా? అందరితో పాటే గురువయ్య ఆ రోజంతా కృష్ణమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అతని దహనకాండంతా చూశాడు. రాత్రి బాగా పొద్దుపోయాక ఇల్లు చేరాడు. ఇవ్వాలో రేపో తన కోసం పోలీసులు వస్తారని గురువయ్య ఎదురు చూశాడు. తలుపు కిర్రుమన్నా, బయట బూట్లు చప్పుడైనా, జీపు చప్పుడైనా విపరీతంగా వణికిపోయేవాడు. అదిగో వస్తున్నారు, తన్ను అరెస్టు చేస్తున్నారు, ఉరి తీస్తున్నారు. తనకెక్కడికైనా పారిపోవాలా? లేదు, పారిపోయినా లాభం లేదు. తను ఎక్కడున్నా తన్ని పోలీసులు వెంటాడుతారు, పట్టుకుంటారు, ఉరి తీస్తారు. తప్పదు. తను చనిపోతే ఏడ్చే వాళ్ళెవరూ లేరు. తన్ని తన భార్య ఏనాడో వదిలేసింది. తనలాంటి ఎందుకు కొరగాని వాడితో వేగలేనని నానా బూతులు తిట్టి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఈ మధ్యనే ఎవడితోనో లేచిపోయిందట. తనకు పిల్లా జల్లా ఎవరూ లేరు. తన్ని ఉరి తీస్తే, తను చనిపోతే తన కోసం కృష్ణమూర్తి కోసం ఏడ్చినట్లు ఎవరూ ఏడవరు. పాపం కృష్ణమూర్తి పది కాలాల పాటు బతకాల్సినవాడు. అతన్ని ఎంతోమంది ప్రేమించారు. అతని మీద ఆధారపడి బతుకుతున్న ఓ పెద్ద కుటుంబం దిక్కులేనిదైపోయింది. అంత చిన్న వయసులోనే అతని భార్యకి వైధవ్యం ప్రాప్తించింది. తను చాలా ఘోరమే చేశాడు. తను చస్తే లోకానికేమీ నష్టం లేదు. కానీ కృష్ణమూర్తి లాంటి వాడు చనిపోవటం వల్ల లోకానికి చాలా నష్టమే వాటిల్లింది. తను క్షమించరాని నేరం చేశాడు. ఇలా ఆలోచిస్తూనే ఉన్నాడు గురువయ్య. ఎప్పుడూ నిద్రపోయే గురువయ్యకు రాత్రిళ్ళు కూడా నిద్ర పట్టటం లేదు. ప్రతి క్షణం ఏదో జరుగుతుందని ఎదురు చూడసాగాడు. చీమ చిటుక్కుమన్నా సరే లేచి కూర్చునేవాడు. తలుపు కిర్రుమన్నా, కిటికీ తలుపులు కొట్టుకున్నా, రోడ్డు మీద జీపు చప్పుడైనా, లేక పక్కింట్లో అడుగులు చప్పుడైనా అదిగో వస్తున్నారు, తను వెళ్ళాలి అనుకుంటూ బట్టలేసుకుని తయారుగా ఉండేవాడు. ఎంతకో ఎవరూ రాకపోవటంతో విసిగిపోయేవాడు.
లేదు, వాళ్ళకింకా తెలీదు. పోలీసు వాళ్ళు ఉట్టి చేతకాని వాళ్ళు. ఇంత చిన్న విషయం తెలుసుకోవడానికి వీళ్ళకింత టైం పడుతుందా అనుకున్నాడు. ఎంతో కష్టం మీద ఎన్నోసార్లు పక్క మీద అటూ ఇటూ దొర్లాక అతనికి కాసేపు కునుకు పట్టేది. వెంటనే అతనికి భయంకరమైన కలొచ్చేది. కృష్ణమూర్తి, పోలీసులు, న్యాయస్థానాలు, లాయర్లు, ఉరితాడు, ఉరితీసే వాళ్ళు అతనికి వివిధ రూపాల్లో కనిపించేవాళ్ళు. అతను వెంటనే లేచి కూర్చునేవాడు. వారం రోజులు గడిచాయి. గురువయ్య రోజు రోజుకి కృంగి కృషించిపోసాగాడు. అతనికి అన్నం రుచించటం లేదు, నిద్ర పట్టటం లేదు, ఏమి చెయ్యాలనిపించటం లేదు. ఆ రోజు ఆఫీసులో తన పక్కనే కూర్చున్న క్లర్క్ సత్యనారాయణతో గురువయ్య అన్నాడు, మీకు రహస్యం చెప్పాలి, కాసేపు బయటకొస్తారా? సత్యనారాయణ గురువయ్య కేసి వింతగా చూశాడు. రెండేళ్లుగా తన పక్కనే కూర్చొని పనిచేస్తున్నా తనతో ఏనాడు మాట్లాడని గురువయ్య ఈరోజు తనకు రహస్యం చెబుతానని పిలవటం అతన్ని నిజంగా ఆశ్చర్యపరిచింది. ఆ పదండి అంటూ సత్యనారాయణ లేచాడు. ఇద్దరూ ఆఫీస్ క్యాంటీన్లో ఓ మూల కూర్చున్నారు. క్యాంటీన్లో ఆ టైం అప్పుడు ఎవరూ ఉండరు. రెండు టీలకు ఆర్డర్ ఇచ్చి చెప్పండి అన్నాడు సత్యనారాయణ. గురువయ్య విపరీతంగా వనకటం మొదలెట్టాడు. చాలా రోజులుగా నిద్రలేక అతని కళ్ళు లోపలికి పీక్కుపోయాయి. తైల సంస్కారం లేక తలంతా రేగి అసహ్యంగా ఉంది. మొదలే నల్లగా కమిలిన ముఖంతో, లావు పెదాలతో వికారంగా ఉండే గురువయ్య ఇంకా వికారంగా భయంకరంగా కనిపించాడు. సత్యనారాయణ చేయి పట్టుకుంటూ గుసగుసగా అన్నాడు, ఆ మన ఆఫీసర్ కృష్ణమూర్తిని నేనే చంపాను సార్, హత్య చేశాను. క్షణంసేపు సత్యనారాయణ గురువయ్య కేసి నోరు తెరుచుకుని చూశాడు. గురువయ్య అంటున్నదేమిటో అతనికి వెంటనే బోధపడలేదు. మీరు మీరు నమ్మటం లేదు కదూ? నిజం, మన ఆఫీసర్ని నేనే చంపేశాను. ఈ విషయం ఎవరికీ తెలీదు. చాలా రహస్యంగా చేసేశాను. పోలీసులకు కూడా ఇంకా తెలీదు. మిస్టర్ గురువయ్య, మీకు పిచ్చెక్కలేదు కదా? మీరేం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తోందా? నాకు పిచ్చెక్కటమేంటి? మీకెందుకొచ్చిందా సందేహం అన్నాడు గురువయ్య. మన ఆఫీసర్ని ఎవరూ చంపలేదు. గుండెపోటుతో అతనే సహజంగా చనిపోయాడు. అతను చాలా కాలంగా గుండెపోటుతో బాధపడుతున్నాడు. నువ్వు చంపటం ఏంటి? నాన్సెన్స్. నాతో అన్నావు గాని ఇంకెవరితో అనకు. నిన్ను మెంటల్ హాస్పిటల్లో షరీకు చేస్తారు, జాగ్రత్త అంటూ టీ తాగటం ముగించి సత్యనారాయణ వెళ్ళిపోయాడు. గురవయ్య అలాగే చాలాసేపు కూర్చున్నాడు. పూర్ ఫెలో సత్యనారాయణ, అందరిలాగే అతను మోసపోయాడు. ఆఫీసర్ గుండెపోటుతో చనిపోయాడని నమ్ముతున్నాడు. పిచ్చివాడు, అంతా పిచ్చివాళ్లే. తన మాట ఎవ్వరూ నమ్మటం లేదు.
గురువయ్యలో ఉద్భవించిన అశాంతి అంతకంతకు దావనంలా ప్రజ్వలించి అతన్ని దహించి వేయసాగింది. అతనికి గుండెల్లో ఎవరో నిరంతరం వేయి సూదులతో గుచ్చుతున్నంత బాధ, అతని మస్తిష్కంలో లక్ష అగ్నిపర్వతాలు బద్దలవుతున్న సంచలనం, గందరగోళం. కళ్ళు మూసుకుంటే అతనికి ఉరితాడు కోటి రూపాలతో కోటి రంగులతో కనిపించసాగింది. తిండి, నీళ్లు, నిద్ర అతని దరిదాపులకు కూడా రాలేకపోయాయి. ఏదో జరుగుతోంది, ఎవరో వస్తారు, తనకెక్కడో తీసుకుపోతారు, తన్ని బాధ నుండి శాశ్వతంగా విముక్తిని చేస్తారని ఎదురు చూసి చూసి అతని సర్వశక్తులు హరించిపోయాయి. పదిహేను రోజులు గడిచాయి. ఓ రోజు అర్ధరాత్రి అకస్మాత్తుగా పక్క మీద నుండి లేచి నిద్రలో నడిచిపోతున్నట్టు నడిచాడు గురువయ్య. పోలీస్ స్టేషన్కి చేరుకున్నాడు. ఏం కావాలండి అన్నాడు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్. ఎస్ఐతో మాట్లాడాలి అన్నాడు గురువయ్య. కానిస్టేబుల్ గురువయ్యను ఎస్ఐ దగ్గరికి తీసుకెళ్లాడు. ఎవరితోనో మాట్లాడి అప్పుడే ఫోన్ పెట్టేస్తున్న ఎస్ఐతో, ఈయనెవరో మీతో మాట్లాడాలట సార్ చెప్పి కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. చెప్పండి అన్నాడు ఎస్ఐ గురువయ్యను ఎగాదిగా చూస్తూ. గురువయ్య రూపం చాలా భయంకరంగా ఉంది. కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. జుట్టంతా చిందరవందరగా రేగుంది. మనిషి ఏ క్షణంలోనైనా నేల మీద పడిపోతాడా అన్నట్టుగా కనిపించాడు. సార్, మీరైనా నేను చెప్పేది నమ్మాలి సార్. మీరు కూడా అందరిలా నవ్వేసి నన్ను పిచ్చివాడి కింద జమ కట్టకండి సార్ అన్నాడు గురువయ్య సబ్ ఇన్స్పెక్టర్ చేతులు పట్టుకుంటూ అతన్ని కుర్చీలో కూర్చోబెడుతూ. ఏంటో చెప్పయ్యా మొదలు అన్నాడు ఎస్ఐ. నేను వ్యక్తిని హత్య చేశాను సార్. మీరు వెంటనే నన్ను అరెస్టు చేయకపోతే నేను బతకలేను. సబ్ ఇన్స్పెక్టర్ కళ్ళకి పట్టిన నిద్రమత్తు వదిలిపోయింది. అతడు కుర్చీలో సరిగ్గా కూర్చుంటూ, ఏంటి మళ్ళీ చెప్పు అన్నాడు. సార్, నేను నేను మా ఆఫీసర్ కృష్ణమూర్తిని చంపేశాను సార్. ఇంతకాలం దొరకకుండా తప్పించుకున్నాను. కానీ నా అంతట నేనే పోలీసులకు లొంగిపోవటం మంచిదని ఇలా వచ్చేశాను సార్ అన్నాడు గురువయ్య. ఎక్కడ జరిగింది హత్య? ఇక్కడే సార్, ఈ ఊళ్ళోనే. ఈ ఊళ్ళోనా? ఈ మధ్య ఈ ఊళ్ళో హత్యలేవి జరగలేదే. జరగకపోవటం ఏంటి సార్? పదిహేను రోజుల క్రితం రెవెన్యూ ఆఫీసర్ కృష్ణమూర్తిని నేనే హత్య చేయలేదు. రెవెన్యూ ఆఫీసర్ కృష్ణమూర్త? అతను హార్ట్అటాక్తో చనిపోయాడు కదయ్యా. అదే సార్, అక్కడే మీరు పొరపాటు పడుతున్నారు. అతన్ని నేనే నా చేతులతో చంపేశాను. అతని మీద కిరోసిన్ పోసి అగ్గిపెట్టె గీసి అంటించాను. పాపం, చాలా ఘోరమైన చావు చచ్చాడులేండి. ఈ విషయం ఎవరికీ తెలీదు. అంతా అతను హార్ట్అటాక్తో చనిపోయాడనుకుంటున్నారు. మీరు కూడా ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఈ మాత్రం తెలుసుకోలేకపోతే ఎలా సార్? ఏయ్ మిస్టర్, నువ్వేం చేస్తున్నావు? What's your profession? Sir, revenue ఆఫీస్లో క్లర్క్గా. Okay okay, but are you mentally all right? నీ బుర్ర సరిగ్గా పనిచేస్తుందా, లేక ఇదంతా ఫన్ కోసమా?
అయ్యో, అదేంటి సార్ అలా అంటారు? నువ్వు మళ్ళీ ఇలాగే వాగావంటే నిన్ను వెంటనే పిచ్చాసుపత్రిలో జాయిన్ చేస్తాను, జాగ్రత్త. ఇదేమన్నా పోలీస్ స్టేషన్ అనుకున్నావా లేక నీ ఇల్లు అనుకున్నావా? మమ్మల్ని ఫూల్స్ని చేద్దామని ప్రయత్నిస్తున్నావా ఏం? ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏ ఫోర్ not three, ఈ పెద్ద మనిషిని బయటికి పంపించు అన్నాడు ఎస్ఐ. గురవయ్య పోలీస్ స్టేషన్ బయటకొచ్చాడు. రెండు మూడు రోజుల తర్వాత ఇదే సబ్ ఇన్స్పెక్టర్ తన ఇంట్లో ఊరేసుకుని చనిపోయిన గురవయ్య శవాన్ని చూసి షాక్ తిన్నాడు. గురవయ్య చెప్పిన విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకొని అతన్నొక కంట కనిపెట్టుంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదేమో అనుకున్నాడు. గురవయ్య కొలీగ్ సత్యనారాయణ ఆ సబ్ ఇన్స్పెక్టర్. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.